చరణ్ టీవీకి స్వాగతం. తెలంగాణ పేరు మార్చేద్దాం హైకోర్టు. అడ్డగోలుగా మద్యం దుకాణాలు పెంచుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రానికి కొత్త పేరు పెట్టాల్సి వస్తుంది. ఘాటు వ్యాఖ్యలు చేసిన హైకోర్టు. ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా ఇష్టానుసారంగా పెరుగుతున్న మద్యం దుకాణాల సంఖ్యపై మండిపడ్డ జస్టిస్ విజయసేన్ రెడ్డి. హైదరాబాద్ నాగారం మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ సత్యనారాయణ కాలనీలో నివాసాల మధ్య మద్యం దుకాణం ఏర్పాటు చేయడంపై హైకోర్టులో కేసు విచారణ. ఆ కేసు విచారణ సమయంలో ఈ వ్యాఖ్యలు చేసిన జస్టిస్ విజయసేన్ రెడ్డి, ఇళ్ల మధ్యలో మద్యం దుకాణాలకు అనుమతులు ఎలా మంజూరు చేశారో చెప్పాలని మున్సిపల్ ఎక్సైజ్ అధికారులకు, షాపు యజమానులకు నోటీసులు జారీ చేసిన తెలంగాణ హైకోర్టు. కనీసం రోడ్ల మీద కాకుండా మద్యం దుకాణాలను ఏర్పాటు చేయాలని, అయినా ఇలానే ప్రతి వీధిలో మద్యం దుకాణాలను పెట్టుకుంటూ పోతే రాష్ట్రం పేరు మార్చాల్సి వస్తుందని హైకోర్టు న్యాయమూర్తి విజయసేన్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు.